Mutual funds భారతదేశంలో చిన్న రుసుములతో పెద్ద పెట్టుబడులు చేసే సులభమైన మార్గంగా మారాయి. సెబీ నియంత్రణలో భద్రతతో పెట్టుబడి పెరుగుతున్న ఈ రంగం రెండు వేల ఇరవై ఐదులో గణనీయమైన పురోగతి సాధిస్తోంది. దీనిపై దూరదర్శన్ యాదగిరి అందిస్తున్న ప్రత్యేక కథనం చూద్దాం.
సెబీ ప్రకారం మ్యూచువల్ ఫండ్ అనేది పెట్టుబడిదారుల నుంచి సమూహ పెట్టుబడులు సేకరించి ప్రొఫెషనల్ ఫండ్ మేనేజర్లు షేర్లు, బాండ్లు, మనీ మార్కెట్ సాధనాల్లో పెట్టుబడి పెట్టే కట్టుబాటు నిధి. పంతొమ్మిది వందల అరవై మూడులో యూనిట్ ట్రస్ట్ ఆఫ్ ఇండియా మొదటి మ్యూచువల్ ఫండ్గా ప్రారంభమైంది. ప్రస్తుతం సెబీ రిజిస్టర్డ్ అయ్యి పెట్టుబడిదారుల హక్కులు రక్షించేలా నియంత్రించబడుతుంది. మ్యూచువల్ ఫండ్స్ రకాలు విభిన్నంగా ఉన్నాయి. ఈక్విటీ ఫండ్స్ షేర్ మార్కెట్లో పెట్టుబడి పెట్టి దీర్ఘకాలిక లాభాలు ఇస్తాయి. డెట్ ఫండ్స్ బాండ్లు, డెట్ సాధనాల్లో మొండి ఆదాయం కోసం పెట్టుబడి పెట్టి తక్కువ రిస్క్తో స్థిరత్వం అందిస్తాయి. Hybrid funds equity, debt mix చేసి రిస్క్ను సమతుల్యం చేస్తాయి. అలాగే ఇండెక్స్ ఫండ్స్ మార్కెట్ ఇండెక్స్ను అనుసరిస్తాయి. ఎల్ఎస్ఎస్ ఫండ్స్ పన్ను ప్రయోజనాలతో లాక్ ఇన్ పీరియడ్తో పెట్టుబడులు ప్రోత్సహిస్తాయి. మ్యూచువల్ ఫండ్ ప్రయోజనాలు ఎన్నో ఉన్నాయి. వైవిధ్యీకరణ ద్వారా రిస్క్ను తగ్గించవచ్చు. ప్రొఫెషనల్ నిర్వహణతో మార్కెట్ నిపుణుల సలహా పొందవచ్చు. నగదు మార్పిడి అవకాశం ఉండటం వల్ల ఎప్పుడైనా డబ్బు ఉపసంహరించుకోవచ్చు. చిన్న మొత్తాలతో ఐదు వందల రూపాయల నుంచి సిప్ ద్వారా ప్రారంభించవచ్చు. ఎన్ఆర్ఐలు కూడా పెట్టుబడి పెట్టవచ్చు. అయితే మ్యూచువల్ ఫండ్స్లో రిస్క్లు కూడా ఉన్నాయి. మార్కెట్ మార్పులతో విలువలు పడిపోవచ్చు. ఎక్స్పెన్స్ రేషియో లాంటి ఛార్జీలు లాభాలను ప్రభావితం చేయవచ్చు. సెబీ ప్రకారం పెట్టుబడి ముందు ఆఫర్ డాక్యుమెంట్లు చదవాలి. రిస్క్ ప్రొఫైల్ పరిగణించాలి. కేవైసీ పూర్తి చేసి ఏఎంసీలు, ఆన్లైన్ ప్లాట్ఫామ్లు, బ్రోకర్ల ద్వారా స్విచ్చింగ్, లంసమ్ లేదా సిప్ ద్వారా మ్యూచువల్ ఫండ్స్ ప్రారంభించవచ్చు. స్విచ్చింగ్ ద్వారా ఒక ఫండ్ నుంచి మరొకటికి మార్చవచ్చు. రెండు వేల ఇరవై ఐదులో ఎంఫై డేటా ప్రకారం మ్యూచువల్ ఫండ్ ఏఎంయుఎం అరవై ఎనిమిది లక్షల కోట్ల రూపాయలకు చేరింది. ఏప్రిల్ రెండు వేల పంతొమ్మిదిలో ఇరవై నాలుగు పాయింట్ ఏడు ఎనిమిది లక్షల కోట్ల నుంచి నూట డెబ్బై ఐదు శాతం పెరిగింది. మంత్లీ సిప్ ఇన్ఫ్లోలు మూడు వేల కోట్ల నుంచి జనవరి రెండు వేల ఇరవై ఐదులో ఇరవై ఆరు వేల నాలుగు వందల కోట్లకు చేరాయి. రీటైల్ పెనిట్రేషన్ మూడు పాయింట్ ఆరు శాతం, రెండు వేల నలభై ఏడు నాటికి పదిహేను శాతానికి పెంచాలని లక్ష్యం. ఫైనాన్స్ యాక్ట్ రెండు వేల ఇరవై నాలుగు ప్రకారం డెట్ ఫండ్స్ పన్ను నియమాలు మారాయి. అరవై ఐదు శాతం డెట్లో పెట్టుబడి చేసే స్పెసిఫైడ్ మ్యూచువల్ ఫండ్స్ పై short term gains slab rate ప్రకారం పన్ను ఉంటుంది. ఈక్విటీ ఫండ్స్ పై లాంగ్ టర్మ్ గెయిన్స్ పన్నెండు పాయింట్ ఐదు శాతం. SEBI mutual funds amendment regulations రెండు వేల ఇరవై ఐదు ద్వారా మరిన్ని రక్షణలు అందించారు. మ్యూచువల్ ఫండ్స్ ద్వారా చిన్న పెట్టుబడిదారులు కూడా వికసిత భారత్కు దోహదపడవచ్చు. రిస్క్లను అర్థం చేసుకుని దీర్ఘకాలిక దృక్పథంతో పెట్టుబడి పెట్టండి. Bureau report, Doordarshan news.